Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఆయన ఆదరిస్తూ ఉన్నాడు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము మూడవ వచనం. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను. నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తునిచ్చియున్నాను, నీకు బదులుగా కూషును సెబాను ఇచ్చియున్నాను. ఆమేన్. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. ప్రభు అంటున్నాడు, మరి నేనే నీకు దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నీకు రక్షకుడను, నిన్ను విమోచించువాడను. నీ ప్రాణ క్రయధనముగా నేను కూషును షెబాను ఐగుప్తును నేను నీకు బదులుగా ఇచ్చి ఉన్నాను, నేను నిన్ను విమోచించున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే మన రక్షకుడై ఉన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు మరి శరీరధారిగా ఈ లోకంలో ఆయన ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నశించిపోయిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకంలోనికి వచ్చినని. బలహీనతలో, పాపంలో, శాపంలో, దారిద్రతలో, ఇరుకులో, వ్యసనములలో బలహీనులమై పడియున్న నశించిపోతున్న మన యొద్దకు మరి వచ్చినటువంటి వాడే మన ప్రభు అయిన యేసయ్య. ఆయనే మన రక్షకుడు, మరి ఆయనే మన దేవుడు. ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే మన ప్రాణమును విమోచించేటటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలం ఆయన అంటున్నాడు కదా, నీ ప్రాణ క్రయధనముగా నేను ఐగుప్తునిచ్చి ఉన్నాను. అంటే మనకు బదులుగా శత్రువులను ఆయన అప్పగించే దేవుడు. చెరకు మరి పోరాటాలకు, వ్యతిరేకతలకు మనకు బదులుగా శత్రువుని అప్పగించే దేవుడు. మరి నీకు బదులుగా నేను కూషును సెబాను అప్పగించి ఉన్నాను, నీ ప్రాణ విమోచనగా నేను కూషును అప్పగించి ఉన్నాను, ఐగుప్తును అప్పగించి ఉన్నానని ప్రభు తెలియపరుస్తున్నాడు. నీవు చెల్లించవలసిన వెల అంతా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఈ లోకంలో మన నిమిత్తం ఆ శిలువ బలియాగంలో ఆయనే చెల్లించి ఉన్నాడు. నీకు విడుదలను ప్రభు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మరి దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. మనకి లోకంలో ఎవరు సహకరించేవారు లేరేమో, సహాయం చేసేవారు ఎవరూ లే లేరేమో, నిన్ను ఒకవేళ ప్రేమించేవారు, నిన్ను ఆదరించేవారు, నిన్ను దగ్గరకు తీసుకొని నిన్ను ధైర్యపరిచేవారు ఒకవేళ నీ జీవితంలో లేరేమో. కానీ ఆయన అంటున్నాడు కదా, నిన్ను ప్రేమించి నిన్ను విమోచించిన వాడను, నీ దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నీ రక్షకుడను, నీ విమోచకుడనని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో ప్రియ సహోదరి సహోదరుడా. నీ జీవితంలో ఈ ఉదయకాలం నిన్ను ఆదరించేవారు ఎవరు లేకపోయినా, నీకు సహాయం చేసేవారు ఎవరు లేకపోయినా, దేవాది దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను ఆదరిస్తాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను విమోచించేదను, నీ రక్షకుడు నేను, నేను రక్షించువాడని ప్రభు తెలియపరుస్తుండగా ఈ ఉదయకాలం ప్రభు యొక్క హస్తములోనికి మనం వద్దాం. ప్రభు చెంతకు మనం నడిపించబడదాం. ఆయన కౌగిలిలో మనం ఒదిగిపోదాం. అప్పుడు దేవుడు నిశ్చయంగా మనల్ని ఆదరిస్తాడు. ఒకవేళ కన్నీరు, పోరాటాలు, శాపం, వ్యతిరేకతలు, నీ చుట్టూ ఉన్నవారు ఒకవేళ నిన్ను నిందిస్తూ అవమానపరుస్తున్న స్థితిగతుల్లో ఒకవేళ నువ్వు ఉంటున్నావేమో, లేదు లేదు, నువ్వు కన్నీరు విడవకు, నువ్వు బాధపడకు, ధైర్యం తెచ్చుకో. ఎందుకు అంటే నీ దేవుడే నిన్ను ఆదరించే దేవుడు. ఎక్కడో నీకు ఆదరణ ఈ లోకంలో దొరకదు, కానీ సియోనులోనే, దేవుని సముఖంలోనే నీవు ఆదరించబడతావు. నీవు ఆదరించబడే స్థలం, ఓదార్చబడే స్థలం దేవుని సన్నిధి మాత్రమే. కాబట్టి మరి అంటున్నాడు కదా, నేను నీ రక్షకుడనని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు మర్చిపోతూ ఉన్నావేమో, ఈ శ్రమలు, పోరాటాలను బట్టి, నిందలు, ప్రతికూలతలను బట్టి దేవునికి దూరంగా జరిగిపోతూ నాకు ఆదరణ ఎక్కడా లేదు, నాకు ఓదార్పు ఎక్కడా దొరకట్లేదు, నాకు విడుదల కలగట్లేదు, స్వస్థత లేదు, నాకు గర్భఫలం కలగట్లేదు, ఎంతకాలం ఈ అవమానాలు అనుకుంటూ ఒకవేళ ప్రభుకి దూరమైపోతున్న స్థితిగతులతో నీవు ఉన్నావేమో. అందుకనే ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నీ రక్షకుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడను, నేను నీ రక్షకుడను, నీ విమోచకుడను, నిన్ను విడిపించేవాడను. ఈ శ్రమలు, ప్రతికూలతల మధ్యలో నిన్ను విడిపించి నీ బంధకాలను తొలగించి నిన్ను ఆశీర్వదించేవాడను నేను మాత్రమే అని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఏ ఆధారం లేదు, ఏ దిక్కు లేదు, కేవలం ప్రభు అయిన యేసయ్య మాత్రమే. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం ప్రభు దగ్గరకు వద్దాం. రక్షకుడిగా, విమోచకుడుగా, ప్రేమించే ప్రియుడిగా, ప్రాణం ఇచ్చిన వాడుగా ప్రభు ఉంటుండగా ఆయన చేతుల్లోనికి మన జీవితాన్ని అప్పగిద్దాం. ఇది మొదలుకొని ప్రభు మనల్ని ఇంకా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటూ ప్రభు నామానికి స్తుతులు చెల్లిస్తూ అందరము కలిసి కళ్ళు మూసుకొని వాగ్దాన నెరవేర్పు కోసం ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య నీకు వందనాలు, స్తోత్రాలు. యెహోవానగు నేనే నీకు దేవుడననియు, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేను నీ రక్షకుడను విమోచకుడనని ప్రభా నువ్వు మాట్లాడుతున్నావు. మాకు బదులుగా మా శత్రువులను ఐగుప్తును, కూషును, శవాను అప్పగించున్నానని సెలవిస్తున్న దేవుడు ప్రభా, నిశ్చయంగా ఈ ఉదయకాల సమయం నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలందరి పక్షాన ప్రభా ఈ దినం ఈ వాగ్దానం నెరవేరును గాక. నీ బిడ్డలు ఒకవేళ శ్రమలు, పోరాటాలను బట్టి అయ్యా నిన్ను ఎరగని స్థితిలో ఉంటున్నారేమో, నీ ప్రేమను గుర్తించలేని స్థితిలో ఉన్నారేమో, ఈ ఉదయకాలం మీరు మాట్లాడుతున్నారు తండ్రి, నేనే నీకు దేవుడననియు, నీ రక్షకుడను, పరిశుద్ధ దేవుడను, విమోచకుడనని మాట్లాడుతున్నావు. ఈ వాగ్దానం నీ బిడ్డల హృదయాల్లో స్థిరపరచబడును గాక. ఈ మాట వారి హృదయంలో నాటబడును గాక. అయ్యా వారందరిలో ధైర్యం, విశ్వాసం కలగచేయండి. ఎటువంటి తొందర లేకుండా, పోరాటాలు, సమస్యలు లేకున్నట్లుగా అయ్యా ప్రతి ఒక్కరికి విడుదలను, విశ్రాంతిని కలిగించండి ప్రభా. ఏలయనగా మాకు బదులుగా మా ప్రాణ క్రయ ధనముగా తండ్రి శత్రువును అప్పగించిన దేవుడు, శబాను అప్పగించిన దేవుడు, ఐగుప్తును అప్పగించిన దేవుడు, నిశ్చయంగా తండ్రి అయ్యా మా కొరకు నైనా బలి అయిన దేవుడు ఈ ఉదయకాలం నీ బిడ్డలందరి జీవితంలో ప్రతి పోరాటాలు అయ్యా యేసు నామములో ఇప్పుడే సమాధానం పరిష్కరింపబడును గాక. ప్రతి చీకటి కొట్టివేయబడును గాక. నష్టపరిచే దురాత్మలు కాలిపోవును గాక.
వారి కుటుంబాల్లో, వారి దేహాల్లో వ్యాధి రోగములను యేసు నామంలో బంధిస్తున్నాం. ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ని కొట్టివేయండి ప్రభా. మంచి సమాధానంతో నెమ్మదితో నీ బిడ్డల కుటుంబాలు అన్ని ఉదయకాలం నింపబడును గాక. కోర్టు కేసులు, భూతాగాదాలు, అయ్యా వివాహం జరగని స్థితి ప్రభా, ప్రతి విధమైన ఇష్యూస్ నుండి విడుదలని బిడ్డలకు కలుగును గాక. వారి గర్భంలో తెరవబడును గాక. మంచి గర్భఫలములను దయచేయండి. ప్రతి పోరాటాలు, ఆత్మీయతలో ఎదుగుదల లేని స్థితి ప్రభా, ప్రార్థనలో బలహీనపడిన వారు ఏసునామలో వారు లేవనెత్తబడుదురు గాక. ఈ వాగ్దానం ఎంతమంది వీక్షిస్తున్నారు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి, వారిని ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు అందరినీ దర్శించండి ప్రభా. ఈ సంవత్సరం ఈ శ్రేష్టమైన వాగ్దానం వారి జీవిత కాలం నెరవేరును గాక. నీవే రక్షకుడిగా, విమోచకుడిగా, పరిశుద్ధ దేవుడివిగా వారి జీవితాల్లో ఉంటూ అయ్యా వారికి బదులుగా శత్రువులను ప్రభా ఇదిగో తండ్రి అప్పగించి వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి దేవుడు మంచి గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. మీరందరూ దేవునికి సాక్షులుగా లేవనెత్తబడబోతున్నారు. ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రతిరోజు ప్రార్థించండి, మానక దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ చదువుతూ ఉండండి. తద్వారా దేవుని కార్యాలు మీరు అందరూ చూడబోతున్నారు. మరి దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయును గాక. Praise the Lord. God bless you.